పెద్దాయన ఏ విధంగా శుద్ధంగా తీస్తున్నాడో. ఇదిగో ఈ వాటన కంప ఉంటే ఇదిగో శుద్ధంగా ఏ వాటన చేస్తున్నాడో చూడు పని నీట్గా. ఇదిగో. తడి శుద్ధంగా ఉండాలా? చేయకపోతే ఎవరు చేస్తారు? పిల్లకాయలు చేసే పని లేదు ఇప్పుడు, చేయలేరు, ఈ వాటన చేయలేరు. వాళ్ళ నుంచి కాదు, సుగం మరిగిపోయారు. వాళ్ళు ఈ వాటన ఇదిగో శుద్ధంగా తడికి చూడండి, ఏ విధంగా ఆయన శుద్ధంగా మండల ఏ వాటన బాదిండో చూడండి. చక్కగా చూడు ఏ విధంగా నాటినారు. పిండి కట్టుకుంటే చాలు. చూడు. ఇదిగో మళ్ళీ అదంతా పాతదంతా మళ్ళీ తగలబెట్టేసిండు. తగలబెట్టేసి ఇదిగో మళ్ళీ జౌరి దాంట్లో వేస్తా ఉన్నాడు. తగలబెట్టింది దాంట్లో.
కడుపు కాలి కాలి ఇక్కడ
జౌరి దాంట్లో వేస్తా ఉన్నాడు. శుద్ధంగా ఓ పక్క నుంచి పోయినంగా ఎట్ట చేస్తున్నారు చూడు.
మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడే కొంచెం ఇస్తే ఉండడే.
ఎంత ఉంటుంది నీ వయసు పెద్దాయనా?
కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ
65. అవునులే, అవునులే, పెద్దోళ్ళ విషయం తెలవదు, గుర్తులేదు. కాకపోతే రాసి పెట్టుకునేది. ఇప్పుడు ఏంటంటే 65 ఉంటాయని నమ్మకం. రైట్, thanks అయ్యా, thanks.